హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's gardening. ఇదిగోండి పునగంటాకు. ఆకు చూడండి, మొత్తము వర్షాకాలం ఇది బాగా వస్తుందండి, ఫుల్ వచ్చేసింది. ఇదైతే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదైతే ఈజీగా పెరుగుతుందండి. మనకి ఇది ఇది సన్ రైజ్ కూడా మనకి టూ అవర్స్ అట్లా ఉంటే సరిపోతుంది. టూ త్రీ అవర్స్ ఉంటే ఈజీగా బాల్కనీలో కూడా పెంచుకోవచ్చండి ఈ పునగంటాకు. చూడండి ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇగోండి అసలు ఇగో మొత్తం ఇలా వచ్చేసింది ఈ వర్షాకాల వర్షాలకి. మేము పెళ్ళికి వెళ్ళినాము, ఈ మధ్య కట్ చేయలేదు, కూరగాయలు మాత్రమే కట్ చేసుకొని పోయినాము. ఇవి మాత్రం ఇలా వచ్చినాయండి. మా ఇంట్లో పిల్లలు కూడా కట్ చేసుకోలేదు. వచ్చిందో చూడండి, ఇంకా అసలు అల్లేసుకోపోతూనే ఉంది కింది దాకండి అసలు మొత్తం అక్కడ దాకా వెళ్ళిపోయింది. ఓ ఇది పాకేసుకుంటూ పోతుందండి ఇది కూడా తీగలాగా. ఇక చూడండి ఎంత వచ్చేసిందో, ఎంత పెద్దగా అయిపోయింది చూడు కదా, ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి గిన్నె నిన్ననండి పునగంటాకు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి పాలకూర చూడండి, టబ్బు నిండా వచ్చేసింది. ఇది కూడా కట్ చేసుకుందాము. ఎంత బాగా వచ్చేసిందో పాలకూర. పాలకూర చూడండి ఎంత వచ్చిందో, బేషన్ గిన్నెడు అంత వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. వంకాయలు కట్ వంకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఇదిగోండి వెళ్ళే ముందే కట్ చేసాము, ఇప్పుడు కొన్ని ఉన్నాయి కట్ చేసుకుంటున్నామండి. పెళ్ళి పోయొచ్చినాము, ఇక ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకోవాలి. పొన్నగంటి కూర పాలకూర కట్ చేసాం కదా, ఇక ఈ వంకాయలు కూడా కట్ చేస్తున్నానండి. చాలా రోజులు అయింది లాంగ్ వీడియో తీయక నేను, అందుకే ఇప్పుడు తీస్తున్నాను. ఎందుకంటే షార్ట్ ఎక్కువ మటుకు ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటున్నామండి మేము. అక్కడ ప్లేట్ ఇయ్యమ్మ ఒకసారి ప్లేట్. నేను ఎక్కువ లాంగ్ వీడియోలు తీయట్లేదండి, షార్ట్ వీడియోలోనే పెట్టేస్తున్నాను ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఎన్ని వస్తాయో చూడాలి ఇక వంకాయలు అయితే.
చిన్న ఉంది. ఇదిగోండి, ఇది సార్ల వంకాయ ఎంత స్టాండర్డ్, ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇదిగోండి. ఎక్కడమ్మా? ఇదిగోండి, వంకాయలు పూత రాలిపోతుందని అడిగారండి. ఇది దీనికి ఏంటంటే పూత రాలకుండా అలాగే పుచ్చులు చేదు రాకుండా ఉండాలంటే పుల్లటి మజ్జిగలో కొంచెం ఇంగువ వేసి స్ప్రే చేస్తే అవి రావండి, మంచిగా వస్తాయి, పడుతుంది. కాయ కూడా మంచిగా వస్తుంది, కాయ కలర్ కూడా మంచిగా వస్తుందండి. ఇదిగోండి, మనమైతే పుచ్చు అదే పురుగుల మందులు పెస్టిసైడ్స్ అన్ని వేసినవి తింటున్నాము. హెల్త్ అనేది పాడైపోతున్నాయండి చాలా మందికి. కాబట్టి ప్లేస్ ఉండే వాళ్ళు కనీసం ఆకుకూరలైనా పెట్టుకోండి. కొంతవరకు మనము సేంద్రియ పద్ధ పద్ధతిలో మనము కనీసం రెండు రోజులైనా మనము మనము పండించుకొని మనమే తింటామండి. ఇదిగోండి, ఇది గ్రీన్ వంకాయ చూడండి. ప్లేస్ తక్కువైనా కూడా మనము ఏదో ఒకటండి ఇంట్లోకి సరిపోయేది తెచ్చుకొని మనం పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయి. నేను ఇది మర్చిపోయినా, ఇంత పెద్దగా ఉంది, చిన్నగా కూడా లేదు, మర్చిపోయినా చూడండి వంకాయలు. ఇదిగోండి, దగ్గర దగ్గర కిలోన్నర వంకాయలు అండి ఇవి. ఎంత బాగున్నాయో చూడండి. ఇలాంటి నాలుగు వంకాయలు అయితే పావు కిలో అయితే అండి. ఎంత ఎట్లా వచ్చినాయో చూడండి, పెద్ద పెద్దగా ఎంత మంచిగా వచ్చినాయో చూడుర్రి, ఇక ఎట్లా వచ్చినాయో ఒకే దాంట్లోనండి. ఇక వన్ టూ త్రీ ఫోర్ వచ్చాయండి. సర్వీస్ చేద్దాము. అసలు దొండకాయలు అయితే అండి రోజు రోజు వస్తున్నాయి, పువ్వు అది మస్తు వస్తున్నాయండి. వీటికి ఏంటంటే పెయిన్ బంక్ వచ్చినప్పుడు బూడిద చల్లాలి, మంచిగా వస్తుంది. నెలకొకసారి వర్మీ కంపోస్టు అలా ఇచ్చుకుంటే మనకి సరిపడా వస్తుందండి. ఒక ఫ్యామిలీకి రెండు మొక్కలు ఉంటే సరిపోతుంది, మనకు సరిపడా వస్తుంది, వారానికి సరిపడా. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
చూసుకోకపోయేసరికి పాడైపోతున్నాయి. ఇగో మంచిగా ఉన్నాయో చూడండి దొండకాయలు. ఇది పోయింది. ఇదిగోండి, ఇవేమో పెన్సిల్ దొండ, నాటు దొండనండి. వస్తూనే ఉన్నాయి రోజు. ఇంకా కొన్ని కొన్ని కట్ చేసుకుంటున్నాము. కట్ సైడ్ కూడా ఉండొచ్చు. ఇగో ఇక్కడ ఉన్నాయి సందులల్లో కనిపిస్తూనే లేవు, ఆకుల చాటుగా ఉన్నాయి. ప్రతి ఫస్ట్కు vermi compost, kitchen waste, bone meal, Epsom salt వేస్తున్నానండి నేను. పది రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అన్నిటికీ. కాబట్టి నాకు మంచిగానే వస్తున్నాయండి, మాకు సరిపడా కూరగాయలు.
ఇంకొకటి ఉంది చూడండి కిందది ఇదే అండి.
ఎక్కడమ్మా కనిపిస్తలేదు, ఆకులు మొత్తం గ్రీన్ ఉండేసరికి అసలు కనబడుతూనే లేవు. ఇంకేమైనా ఉన్నాయి ఇక్కడ? అటు సైడ్ పోదాం. ఇగో పండి పండి పోతున్నాయి అన్ని ఇవన్నీ. ఇదో చూడండి, అసలు నేను ఇంతకుముందు కట్ చేసినా కనబడనే కనబడలేదు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ నేనండి ఎన్ని ఉన్నాయో చూడండి. మళ్ళీ నేనైతే ఆకులే అనుకున్నా. చూడండి చూడండి చూడండి, ఇక్కడనైతే మొత్తం అడవిలానే ఉందండి. ప్లేస్ కూడా లేదు కట్ చేద్దామంటే, అంత పిచ్చిగా పెట్టేసానండి మొక్కలు నేను. ఎంత అసలు ఈ స్టెమ్ కటింగ్ ఏనండి. నన్ను మొన్న మా ఆడబిడ్డ కూడా చెప్పింది, నన్ను చూసి స్టెమ్ కటింగ్ పెట్టిందంట, మంచిగా వచ్చింది అంట. మొత్తం అందుకపోయి అందుతాను కూడా అందుతలేదు, కింద మొత్తం మొక్కలు అయిపోయినాయి, ప్లేసే లేదు అట్లుంది. ఇగో నీచే ఓకే. అసలు అమ్మయ్య, ఇంకెక్కడున్నాయి మహాలక్ష్మి? ఉన్నాయా అటు? ఇవి అదే పండిపోతున్నాయి, మనం చూస్తూనే లేము, వండిపోతున్నాయి. కట్ చేయొద్దు అనుకున్నాను కానీ ఇది కూడా కట్ చేస్తున్నానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి సొరకాయ. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఒక పెద్ద గిన్నె నిండా పునగంట ఆకు వచ్చింది. అలాగే కిలోన్నర త్రా పైన వంకాయలు ఉన్నాయండి. అలాగే అర్ధ కిలో పైన దొండకాయలు వచ్చినాయి. పాలకూర బేషన్ గిన్నె నిండి వచ్చిందండి. అలాగే సొరకాయనండి. ఇగో ఇన్ని వచ్చినాయండి నాకు. పొయ్యి ముంగటనే కట్ చేసినా ఇంకా ఎప్పటికప్పుడు కట్ చేసుకొని మేము వెంటనే వండుకొని తింటున్నామండి. వీడియో కోసం నేను ఇప్పుడు ఒక్కసారి హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.
ఈసారి.